శ్రీమద్ రామాయణం సుందరకాండం 11వ సర్గం. ఈమె సీత కాదు అని నిర్ధారించుకొని హనుమంతుడు మరల అంతఃపురమందును పానభూమి అందును సీత కొరకై అన్వేషించుట, అతని మనసులో ధర్మలోప శంక కలుగుట, అది నివృత్తమగుట. ఆ మహాకపి అంతకు ముందున్న తన ఆలోచనను అంటే మండోదరిని చూచి సీతయను భ్రాంతిని మార్చుకొనెను. సీతాదేవిని గురించి అతడు వేరొక విధముగా సరి అయిన ఆలోచన చేయసాగాను. రాముని ఎడబాటునకు గురి అయిన సీతాదేవి ఇట్లు నిద్రించుట సంభవమా? ఆ స్థితిలో ఆమెకు అన్నపానాదుల మీదకి మనసే పోదు, ఆభరణముల విషయమే పట్టదు. పరపురుషుడు ఎంతటి వాడైనను కడకు అతడు సురాధిపతియే అయినను అతనిని ఆమె దరిచేరదు. దేవతల యందు సైతము ఎవ్వడునూ రామునితో సమానుడైన వాడు లేడు. కనుక ఈమె సీతాదేవి కానే కాదు అని నిశ్చయించుకొని ఆ కపివరుడు సీతా సందర్శనమునకై కుతూహలపడుచు పానభూమి యందు మరల అన్వేషింపసాగెను. ఆ పానభూమి యందు ఆటపాటలతో అలసిపోయిన వారు కొందరు, నృత్యములచే డస్తియున్నవారు మరికొందరు, మధుపానములచే మత్తిల్లిపడి ఉన్నవారు ఇంకనూ కొందరు కలరు. కొందరు స్త్రీలు మురజములను మృదంగములను చిన్న చిన్న పీఠములను ఆనుకొని నిద్రించుచుండిరి. మరికొందరు మేలైన ఆస్తరణములపై శయనించి ఉండిరి. అచ్చటి అంగనలు వివిధాలంకారములతో భూషితులై ఉండిరి. వారు తమ తమ అందచందములను గురించి సరసోక్తులాడుకొనువారు, తాము పాడెడి పాటల అర్థములను గురించి చర్చించుకొనువారు, దేశకాలములకు అనుగుణముగా ప్రవర్తించువారు, సందర్భోచితముగా సంభాషించువారు. అట్టి పెక్కుమంది అంగనలతో కూడి బాహ్యరతియందలి ఆసక్తితో అలసి సొలసి నిద్రించుచున్న రావణుని కపీశ్వరుడు చూచెను. మరి ఒక చోట రూప సౌభాగ్యములను గురించి సల్లాపములను గావించువారును, స్త్రీలలో అగ్రశ్రేణికి చెందిన వారును అయిన పెక్కుమంది యువతులు నిద్రించుచుండగా ఆ హనుమంతుడు చూచెను. ఒక విశాలమైన గోశాలయందు ఉత్తమ జాతి ఆవుల మధ్య ఒక ఆంబోతు వలె మహాబాహు అయిన రావణుడు ఆ తరుణీమణుల మధ్య శోభిల్లుచుండెను. అరణ్యమునందు ఆడ ఏనుగులచే పరివృతమైన ఒక మదపు టేనుగు వలె రాక్షసరాజు ఆ లావణ్యవతులచే పరివృతుడై రాజిల్లుచుండెను. మహాకాయుడైన ఆ రావణుని శయన మందిరమున వివిధ భోగ్య వస్తువులతో కూడిన పానభూమిని ఆ కపివరుడు తిలకించెను. ఆ పానభూమి యందు వేర్వేరుగా ఉంచబడిన లేళ్ల, దున్నల, అడవి పందుల మాంసఖండములను ఆ హనుమంతుడు చూచెను.
అక్కడ పెద్ద పెద్ద బంగారు పాత్రలలో సగము తిని వదిలివేయబడిన నెమళ్ళ కోళ్ల మాంసఖండములను ఆ కపివరుడు గాంచెను. పెరుగుతో రుచకము అను లవణముతోడను కలిపి వండిన అడవి పందులు, ఖడ్గ మృగములు, ముళ్ళ పందులు, లేళ్లు, నెమళ్ళు మొదలగు జంతువుల మాంసఖండములను ఆ మారుతి వరుసగా చూచెను. బాగుగా వండపడిన కొక్కెర పక్షులు, వివిధములైన చకోరములు, మహిషములు, మత్స్యములు, మేకలు మొదలగు వాటి మాంసఖండములను సగము భక్షించి వదిలివేయబడిన వానిని మారుతిగాంచెను. వివిధములైన పచ్చళ్లను, పానీయములను, భోజ్య వస్తువులను మరియు పులుపు, ఉప్పు మొదలగు షడ్రసోపేతములైన తినుబండారములను ఆ కపీశ్వరుడు గాంచెను. అటునిటు చెల్లాచెదురుగా పడి ఉన్న అమూల్య హారములను, అందెలును, కేయూరములను, వివిధములగు ఫలరసములతో నిండిన పాన పాత్రలను ఆ మారుతి వీక్షించెను. అచ్చటచ్చట బాగుగా అమర్చబడిన శయనాసనములతోడను, అలంకారార్థమై వెదజల్లబడిన పువ్వులతోడను అచటి నేల మిక్కిలి శోభావహమై ఆ పానభూమి అగ్ని లేకుండగానే వివిధ జ్వాలలతో వెలుగొందుచున్నదా అనునట్లుండెను. ఘుమఘుమలాడునట్లు బాగుగా పలు రీతులలో వండబడినవి, పానశాలయందు నేర్పుగా అమర్చబడినవి అయిన మాంసములను, దివ్యములైన రుచికరములైన వివిధములగు సహజ మద్యములను శర్కరలతో, తేనెలతో, పూదేనెలతో, ఫలములతో సిద్ధపరచబడి నానా విధములగు సువాసన చూర్ణములతో వేర్వేరుగా కలుపబడిన కృత్రిమ మద్యములను మారుతిగాంచెను. అనేక విధములైన పూలమాలలతోడను, బంగారు పాత్రలతోడను, స్ఫటిక పాత్రలతోడను నిండినదై ఆ పానభూమి మిక్కిలి శోభించుచుండెను. ఇంకను బంగారముతో నిర్మితములైన కొమ్ము చెంబులతో కూడిన ఆ భూమి ఎంతయో శోభించుచుండెను. వెండి బంగారు కడవలలో పూర్తిగా నింపబడిన మేలైన మద్యములను అక్కడ ఆ సమయమున కపీశ్వరుడు చూచెను. అతడు చెరుకు రసముతో సిద్ధమైన మద్యముతో నిండి ఉన్న మణిమయములైన బంగారు పాత్రలను, వెండి పాత్రలను దర్శించెను. కొన్ని చోట్ల గల పాత్రలలోని మద్యము సగము త్రాగబడి ఉండెను. మరికొన్ని పాత్రలలోని మద్యము పూర్తిగా త్రాగబడి ఉండెను. కొన్ని తావుల పాత్రలలోని మద్యములను ఎవరనూ తాకలేదు. ఈ దృశ్యములను అతడు వీక్షించెను. కొన్ని ప్రదేశములయందు పెక్కు విధములగు భక్ష్యములను, కొన్ని త్రావుల వేర్వేరుగానున్న మద్యములను, తినగా మిగిలిన అన్నములను కొన్ని చోట్లను చూచుచూ ఆ మారుతి అంతటను అనుసరించెను. కొన్ని చోట్ల చిన్న చిన్న పాత్రలు పగిలి ఉండెను. మరికొన్ని తావుల ఘటములు దొర్లి ఉండెను. మరికొన్ని ప్రదేశములయందు మిశ్రితములైన మాలలు, జలములు, ఫలములు పడి ఉండెను. ఒకచోట స్త్రీల యొక్క తల్పములు అనేక ఆకారములు కలిగి స్వచ్ఛములై ఉండెను. వాటిపై కొంతమంది తరుణీమణులు పరస్పరము కౌగిలించుకొని పరుండి ఉండిరి. పూర్తిగా నిద్రమత్తులోనున్న కొందరు స్త్రీలు నిద్రించుచున్న పక్కనున్న స్త్రీల యొక్క దుప్పట్లను లాక్కొని కప్పుకొనిరి. ఆ స్త్రీల ఉచ్ఛ్వాస నిశ్వాసములకు వారి శరీరంపై గల వస్త్రములు, మాలలు పిల్లవాయువులకు కదిలినట్లుగా చిత్రముగా స్వల్పముగా కదులుచుండెను. అచ్చట చల్లని చందనములు, చెరుకు రసములతో తేనెలతో సిద్ధపరచబడిన మద్యములు, పరిమళములను వెదజల్లుచున్న మాలలు, ఘుమఘుమలాడు ధూపములను కలవు. అచ్చట ప్రసరించుచున్న వాయువు ఆ రస చందన ధూపాదుల వివిధ సుగంధములను అంతటను వ్యాపింపజేయుచుండెను. అప్పుడు ఆ సువాసనలు పుష్పక విమానమునందు నలుమూలలా వ్యాపించెను. ఆ రావణ మందిరమున కొందరు స్త్రీలు మనోహరమైన ఛాయ కలవారు, కొందరు స్వచ్ఛమైన శ్యామవర్ణము కలవారు, మరికొందరు బంగారు వన్నెవారును కలరు. నిద్రా ప్రభావము వలన ఆ నిద్రించుచున్న వారి రూపము ముకుళించుకొని ఉన్న పద్మముల వలె ఉండెను. మహా తేజస్శాలి అయిన మారుతి ఈ విధముగా ఉన్న రావణ అంతఃపురమునందు అంతటను అడుగడుగునను గాలించెను. కానీ సీతాదేవి మాత్రం కనపడలేదు. ఆ స్త్రీలను చూచుచున్న కపివరుడు తన వలన ధర్మలోపం జరిగినదేమో అను తీవ్రమైన సందేహమునకు లోనయ్యను. అంతఃపురమునందు ఇట్లు గాఢ నిద్రలో ఉన్న పరకాంతలను చూచితిని. దీనివలన నా బ్రహ్మచర్య ధర్మనిష్ట దెబ్బతినునేమో. పరసతుల విషయమున నాకెన్నడూనూ విషయవాసనా దృష్టియే లేదు. పైగా పరదారలను పరిగ్రహించిన ఈ దుష్ట రావణుడు కూడా ఇప్పుడు నా కంటబడెను. హనుమంతుడు మిక్కిలి మనోబలము కలవాడు, నిశ్చయించుకొనిన లక్ష్యమునందు ఏకాగ్ర చిత్తమును కలిగి ఉండువాడు. అట్టి మారుతి మనస్సున కర్తవ్య నిశ్చయమునకు తోడ్పడు చక్కని ఆలోచన తలుక్కున మెరిసెను. నిద్రించుచున్న రావణ స్త్రీలను అందరినీ పరికించి చూచినది వాస్తవమే. అయినను నాలో ఎట్టి మనోవికారము కలగలేదు. శుభ విషయముల యందును అశుభ విషయముల యందును సమస్తమైన ఇంద్రియముల తీరుతెన్నులకు మనస్సే కారణం. కానీ నా మనస్సు ఈ పరిస్థితులలో కూడా ఎట్టి వికారములకును లోను కాక సన్మార్గమున నిశ్చలముగా ఉన్నది. వైదేహిని మరి ఒక చోట ఎక్కడనని వెతకను? స్త్రీలను స్త్రీ సమూహముల మధ్యనే కదా వెతకవలెను కదా. ఒక ప్రాణిని ఆ జాతి ప్రాణుల మధ్యనే వెతకవలెను కదా.
తప్పిపోయిన స్త్రీని లేళ్ల మధ్య వెతుకుట వలన ప్రయోజనం ఉండదు కదా. అందువలన నిర్మలమైన మనస్సుతో నేను ఈ రావణాంతఃపురమును నిశిత దృష్టితో పూర్తిగా గాలించి తిని. కానీ జానకీదేవి మాత్రం కనపడలేదు. సీతాన్వేషణ చేయుచున్న పరాక్రమశాలియగు హనుమంతునకు దేవ గంధర్వ నాగకన్యలు కనపడిరి. కానీ సీతాదేవి మాత్రం కనిపింపలేదు. వీరుడైన హనుమంతునకు అక్కడ సీతాదేవి తప్ప ఇతర స్త్రీలు ఎందరో కనపడిరి. అప్పుడు అతడు కొంచెం దూరముగా వెళ్ళి మరల దీర్ఘాలోచనలో పడెను. సర్వ శుభ లక్షణముతో ఒప్పుచున్న హనుమంతుడు ఆ పానభూమి నుండి వెలుపలికి వచ్చి తన ప్రయత్నమునకు కృత నిశ్చయుడై మరల ఆ రావణాంతఃపురమున సీతాదేవిని వెతకసాగెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ఏకాదశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 11వ సర్గం సమాప్తం.